హాయ్, హలో, నమస్తే, అస్సలం అయికం. Welcome to my channel Ahmadi construction. నేను ఈరోజు మీకు 35 అడుగులు పొడుగు, తర్వాత 30 అడుగులు వెడల్పు, ఉత్తరం సైడ్ రోడ్డు ఉండే 3 BHK plan గురించి నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ టైం మన యూట్యూబ్ ఛానల్ చూస్తూ ఉంటే Ahmadi construction YouTube channel subscribe చేసుకోండి. ఈ వీడియో చివరి దాకా చూడండి. మీకు 100% దీని గురించి ఇన్ఫర్మేషన్ పూర్తిగా నేను ఒకే వీడియోలో చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. చూడండి, ఇది తూర్పు సైడు, ఇది పడమర సైడు, సరేనా? ఈ 100% ఇది వాస్తు ప్రకారం అండి. ఈ వీడియో మీరు పూర్తిగా చూసినట్లయితే మీరు ఎవరి దగ్గరికి పోయి, ఇంజనీర్ దగ్గరకు కూడా పోయి ప్లాన్ వేయించుకోవాల్సిన అవసరం కూడా లేదు, సరేనా? దీనికోసం మళ్ళీ 10-15 వేలు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. ఇప్పటిదాకా కట్టుకున్న వాళ్ళ విషయం వేరే, ఇప్పుడు కట్టుకోవాలనుకుంటున్న వాళ్ళు ఇలాగా 35 అడుగులు వెడల్పు, 30 అడుగులు పొడుగు, 3 BHK portion, 3 బెడ్రూమ్లు పోర్షన్ మీరు కట్టుకోవాలనుకుంటే ఈ వీడియో మీకు 100% సూట్ అవుతుంది. 3 BHK plan ఇది, సరేనా? చూడండి, మీరు లాస్ట్ వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. దీంట్లో 100% దీని గురించి పూర్తి డీటెయిల్స్ నేను ఇస్తాను. ఇది తూర్పు సైడ్ అండి, ఇది పడమర సైడు, ఇది దక్షిణం సైడు, తర్వాత ఇది ఉత్తరం సైడ్. ఈ ఉత్తరం సైడ్లో రోడ్డు ఉందండి. మీది ఒక్కరిదే కాదు, ఇలాగే అందరిది లేఅవుట్లో ఇలాగే 35 బై 30 ఉండొచ్చు. ఒక్కొక్కరిది తూర్పు సైడ్ ఉండొచ్చు రోడ్డు, ఒక్కొక్కరిది పడమర సైడ్ ఉండొచ్చు, తర్వాత ఒక్కొక్కరిది దక్షిణం సైడ్ కూడా ఉండొచ్చు. ఈ సైట్ వచ్చేసి ఉత్తరం సైడ్ రోడ్డు ఉండే వాళ్ళకి ఈ ప్లాన్. అది ఉత్తరం సైడ్ రోడ్డు ఉండి 3 BHK కట్టుకోవాలనుకున్న వాళ్ళకి ఈ ప్లాన్. తర్వాత ఇదే సైట్ది 1 BHK plan కూడా నేను ఆల్రెడీ వీడియో చేశాను, కావాలంటే అది కూడా చూడండి ఎవరికి 1 BHK కట్టుకోవాలనుకుంటే. తర్వాత ఇదే సైట్ సైజులో 2 BHK plan కూడా నేను వీడియో చేశాను, మీరు చూడవచ్చు. ఇది 3 BHK కావాలనుకున్న వాళ్ళకి ఈ సైట్, సరేనా? ఇది తూర్పు సైడు, ఇది పడమర సైడ్ అండి, ఇది ఉత్తరం సైడు, ఇది దక్షిణం సైడు. ఉత్తరం సైడ్లో రోడ్డు ఉంది. ఇది ఈ మూల వచ్చేసి ఆగ్నేయ మూల అండి. ఇది నైరుతి మూల, ఇది వాయువు మూల, ఇది ఈశాన్యం మూల, సరేనా? ఇప్పుడు దీంట్లో కూడా కొద్దిగా వేరే ప్లాన్ ఉంది, అది నేను లాస్ట్లో ఏందనేది చెప్తాను, సరేనా? ఇప్పుడు చూడండి, ఇది 6 అడుగులు వెడల్పు. ఉత్తరం సైడ్లో నేను రోడ్డు ఉండే సైడ్లోని 6 అడుగులు వెడల్పు ఫుల్ ఓపెన్ వదిలేశానండి. తర్వాత ఇక్కడ స్టేర్ కేస్ ప్లాన్ చేశాను, వాయుమూలలో స్టేర్ కేస్ ప్లాన్ చేశాను, సరేనా? దీని సైజు వచ్చేసి టోటల్ ఫుల్ లెంత్ వచ్చేసి 6 అడుగులు వెడల్పుకి 30 అడుగులు పొడుగు పూర్తి టోటల్. కానీ దీంట్లో మళ్ళీ స్టేర్ కేస్కి 13 అడుగులు పొడుగు, 6 అడుగులు వెడల్పులో స్టేర్ కేస్ ప్లాన్ చేశాను. తర్వాత స్టేర్ కేస్ కింద కూడా మనం కామన్ బాత్రూమ్ ప్లాన్ చేసుకోవచ్చు. అందరూ చెప్పినట్లు ఈ గోడకి ఈ గోడకి టచ్ కాకూడదని అది కాన్సెప్టే లేదండి. టచ్ అవుతే ఏం కాదు, టచ్ కాకున్నా కూడా ఏం కాదు. మీకు స్థలం ఉందా? మీకు ఉత్తరం సైడ్లో ఒక 40 అడుగులు 30 అడుగులు ఉందా, లేదా ఒక 10 అడుగులు ఉందా? సపరేట్గా కాంపౌండ్కి టచ్ కాకుండా కట్టుకోవడం వల్ల ఏమి పెద్ద ప్రయోజనాలు ఏం లేదు. టచ్ చేసి కట్టుకున్నంత మాత్రాన పెద్ద ప్రాబ్లమ్స్ ఏమీ లేదు. ఏమంటే మనం ఫ్రీగా మూవ్ అవ్వడానికి స్థలం ఉంటే బాగుంటుంది అన్న ఒక కాన్సెప్ట్ అంతే. మీరు కావాలంటే ఈ స్పేస్ ఇలాగే కంటిన్యూగా వదులుకొని ఇక్కడ బాత్రూమ్, కామన్ బాత్రూమ్ ఈ ఫేస్లో కట్టుకోవచ్చు, ఈస్ట్ వెస్ట్ ఫేస్లో కూడా కట్టుకోవచ్చు. ఇలా నార్త్ సౌత్ లేకపోయినా కూడా ఈస్ట్ వెస్ట్ ఫేస్లో కట్టుకోవచ్చు. తర్వాత ఇక్కడ మనకి సిటీలలో ఆల్రెడీ డ్రైనేజ్ సిస్టమ్ అంతా ఉంటుంది. ఇలాంటి వాటికి అంతటికి మనం సెప్టిక్ ట్యాంకు అదంతా ప్లాన్ అవసరం లేదు. సంపు ఇక్కడ చేసుకోవచ్చు మీరు, సంపు కానీ బోర్ కానీ ఇక్కడ చేసుకోవచ్చు. తర్వాత ఇప్పుడు కొత్త కొత్త రూల్స్ వచ్చాయి సిటీల్లో. రెయిన్ వాటర్ హార్వెస్టింగ్ డెఫినెట్గా మనం ప్లాన్ చేయాలి, సరేనా? ఇప్పుడు మనం ఇక్కడ బిల్డింగ్ లోపలికి సంపు ఉండకూడదని ఎక్కడా లేదు. 1000 గజాలు ఉన్న వాళ్ళు మాత్రమే అలా చేసుకునేది. ఇప్పుడు ఎక్కడండి, ఎప్పుడో 50 సంవత్సరాల ముందు ఉన్న వాస్తుని పట్టుకొని అప్పట్లో ఒక 300 అడుగులు 400 అడుగులు ఒక్కొక్క పూరి గుడిసె ఉండేది. ఇప్పుడు ఇంటి పక్కలో ఇల్లు అయిపోయింది. ఇప్పుడు అంతా జనాభా ఎక్కువ అయిపోయారు, ఇంటికి టచ్ చేసి ఇల్లు అయిపోయింది. తర్వాత మీరు అక్కడ అది చేయకూడదు ఇది చేయకూడదు అలాంటిది ఏం లేదండి. మీకు నమ్మకం మెయిన్. మీకు గాలి వెలుతురు వస్తుందా మీ ఇంట్లో, మీరు ఆరోగ్యంగా ఉన్నారా, తర్వాత అన్ని డబ్బులు ఆదాయం అన్నీ మామూలుగా వస్తూనే ఉంటాయి. మీరు లేజీ కాకుండా కంటిన్యూగా పని చేస్తూ ఉంటే. వీళ్ళు చెప్పినట్లుగా మీరు వాస్తు ప్రకారం ఇల్లు కట్టుకొని ఇంట్లోనే కూర్చొని చూడండి, మీకు ధనం వస్తుందేమో చూద్దాం. అలా అడిగితే మళ్ళీ వితండవాదం అంటారు. మీరు కష్టపడి 40-50 లక్షలు ఖర్చు చేయడానికి మీకు దేవుడు స్తోమత ఇచ్చాడంటే మీరు ఆల్రెడీ హార్డ్ వర్క్ పర్సన్ అని అర్థం. ఈ 40 లక్షలు ఖర్చు పెట్టి మీరు ఇల్లు కట్టి ఇంట్లోనే కూర్చోండి, ధనం వస్తుందేమో చూద్దాం, లేకపోతే వాళ్ళు తీసుకొచ్చి ఇస్తారేమో చూద్దాం. అలాంటిది ఏం లేదండి. నేను సింపుల్ కాన్సెప్ట్ నాది. మీ ఇంటికి గాలి వెలుతురు ప్రశాంతంగా న్యాచురల్గా వస్తుందా, తర్వాత మీరు ఆరోగ్యంగా ఉండడానికి కారణం మెయిన్ అదే. నేను ఇదే నమ్ముతాను, సరేనా? ఎవరో బాడిగిళ్ళలో ఉండే వాళ్ళు కూడా కోటీశ్వరులు ఉన్నారండి. మరి బాడిగిల్లులు ఎలా ఎలాలో కట్టుకుంటున్నారు, కట్టేవాళ్ళు ఎలాగో కట్టి వదిలేస్తున్నారు. దాంట్లో బాడిగకు వచ్చిన వాళ్ళు హార్డ్ వర్క్ చేసి లక్షల్లో సంపాదించుకుంటున్నారు, అది ఇల్లు వాస్తుకు లేకపోయినా కూడా, సరేనా? గాలి వెలుతురు ప్రశాంతంగా వస్తుందా అంత చూసుకోండి చాలు, సరేనా?
ఇప్పుడు మీరు సెట్ బ్యాక్ చూద్దాం. సెట్ బ్యాక్ వచ్చేసి నేను తూర్పు సైడు, తర్వాత దక్షిణం సైడు, తర్వాత పడమర సైడు ఒక్కొక్క అడుగు వదిలానండి. యాక్చువల్లీ 1.5 అడుగు వదలాలి. దీంట్లో కూడా 1.5 అడుగు కన్నా తక్కువేం లేదు, వదిలితే బాగుండేది. సరే, ఈ ప్లాన్లో నేను ఒక అడుగు వదిలాను. యాక్చువల్లీ రూల్స్ ప్రకారం సిటీలలో అక్కడ ఉందో లేదో తెలియదు, మేము బెంగళూరులో పనిచేస్తాం, 2 అడుగుల కన్నా తక్కువ ఉండకూడదు. సరే, 2 అడుగులు లాస్ట్ ఉండాలి, 1.5 లాస్ట్, మ్యాక్సిమం 1.5 ఫీట్ కావాలి. సరేనా? ఇప్పుడు ఇది దీనివల్ల ప్రయోజనం ఏంటంటే వేరే వాళ్ళ సైట్లోకి మనం పోవటం లేదు, ఒక కాంపౌండ్ లాగా వేసుకోవచ్చు, విండోస్కి సజ్జ లాగా వేసుకోవచ్చు బయట. సరేనా? వెలుతురు మనకి 4 పక్కల నుంచి వస్తుంది. ఇది నా ప్లాన్. తర్వాత నాది ఇంకొక కాన్సెప్ట్ ఏంటంటే బెడ్రూమ్స్ అన్నీ ఒకే సైజులో ఉండాలని ఏమీ లేదు. మాస్టర్ బెడ్రూమ్ నాకు ఇష్టం అండి, నాకు కొద్దిగా పెద్ద సైజు పెట్టుకోవాలనుకుంటున్నాను. మీరు చెప్పినట్టు నేను ఎందుకు 10 అడుగులకు 10 అడుగులు అన్నీ ఒకే సైజులో ఎందుకు పెట్టుకోవాలి? నేను స్థలాన్ని బట్టి చూసుకోండి అంతే. అన్ని గణితాలు క్యాలిక్యులేషన్స్ అన్నీ అవసరం లేదు. మీరు ఉండే ఇంటికి మీకు నచ్చినట్టు కట్టుకోకుండా వేరే వాళ్ళు చెప్పింది కట్టుకోవాల్సిన అవసరం లేదు. మీరు ఒక ప్లాన్కి చెప్పండి, సార్ మాకు ఇలా కావాలి, ఇలా కొద్దిగా సైజ్ ఇలా కావాలి, మీరు చెప్పిన విధంగా మీకు నచ్చినట్లుగా ప్లాన్ చేసి ఇవ్వడం నా కర్తవ్యం. తర్వాత ఇంకొకటి, నాకు హాల్ ఎప్పుడు పెద్దగా ఉండాలండి. సరేనా? అవుట్ సైడ్ సెట్ బ్యాక్ స్థలం వదలాలి, హాల్ ఎప్పుడు పెద్దగానే ఉండాలి. ఇలా మాస్టర్ బెడ్రూమ్ కన్నా హాల్ పెద్దగా ఉండకూడదు అలాంటిది ఏం లేదు. ఇప్పుడు హాల్ ఒక్కొక్కరు 20కి 40 అడుగులు పెట్టుకుంటున్నాం, అలా అని చెప్పి బెడ్రూమ్ 20 అడుగులకు 40 అడుగులు పెట్టుకుంటామా? లేదు కదా. ఈ 3 బెడ్రూమ్లలో మనం ఉండేవాళ్ళు ప్రశాంతంగా హాల్లో వచ్చి ప్రశాంతంగా కూర్చునేంత స్పేస్ ఉండాలి అన్నది నా ఆలోచన. సరేనా? ఇప్పుడు మెజర్మెంట్స్ చూద్దాం. 3 సైడ్లు ఒక్కొక్క ఫీటు స్థలం వదిలాను దీనికి, ఇంకొకసారి 2 ఫీట్ల స్థలం వదిలి చెప్తాను. సరేనా? ఇప్పుడు చూడండి, మెయిన్ ఎంట్రన్స్ ఇక్కడ సమ్ పార్కింగ్ అండి. 3 బెడ్రూమ్లు చేసే లాస్ట్లో చెప్తానన్నాను కదా దాని గురించి. దీంట్లో 3 బెడ్రూమ్ పోర్షన్ ఉంది కరెక్టే, పార్కింగ్ లేదు, కార్ పార్కింగ్ లేదు. ఎంట్రన్స్ ఇంటి ముందు కొద్దిగా సమ్ పార్కింగ్ ఉంది, కార్ పార్కింగ్ లేదు. అదే నేను చెప్తున్నాను. దాని గురించి నేను వీడియో నెక్స్ట్ ఇంకొక వీడియోలో చేస్తాను. Same 3 BHK portion with car parking నేను ఇంకొక వీడియో చేస్తాను. కావాలని మీరు ఎవరైనా కామెంట్ చేస్తే దాని గురించి కూడా నేను వీడియో చేస్తాను. ఇది మెయిన్ గేట్ అండి. ఇక్కడ బైక్ పార్క్ చేసుకోవచ్చు ధారాళంగా. తర్వాత ఇది మెయిన్ డోర్.
మెయిన్ డోరు పెద్ద పెద్ద ఇండ్లు ఉన్న వాళ్ళు మాత్రమే రెండు సైడ్లు డోర్ పెట్టుకుంటారు. ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి అవసరం లేదు, ఒక డోర్ చాలు. మీరు ఇక్కడ పెట్టుకునే డోర్ ఉంది కదా, అక్కడ విండో పెట్టుకోండి చాలు. నాలుగు పక్కల డోర్లు ఉండడం వల్ల సేఫ్టీ తక్కువైపోతుంది సిటీలలో, పల్లెటూర్లలో కూడా సేఫ్టీ తక్కువైపోతుంది, సరేనా? ఇది మెయిన్ డోరు. ఇది హాల్. హాల్ సైజ్ వచ్చేసి 13 అడుగులు 6 ఇంచులు వెడల్పు, 20 అడుగులు 6 ఇంచులు పొడుగండి. ఫుల్ లెంత్ హాల్, సరేనా? మాస్టర్ బెడ్రూమ్ సైజ్ వచ్చేసి 11 అడుగులు వెడల్పు, 11.5 అడుగు పొడుగు. తర్వాత సెకండ్ బెడ్రూమ్ సైజ్ వచ్చేసి 10 అడుగులు వెడల్పు, 11 అడుగులు పొడుగు. 11 అడుగుల్లో ఇంక్లూడింగ్ బాత్రూమ్ కూడా ఉందండి. బాత్రూమ్కి ఒక 3.5 అడుగు తీసేస్తే ఇది 8.5 అడుగు రావచ్చు, సరేనా? ఇంక్లూడింగ్ బాత్రూమ్ కలిపి. ఇది కొద్దిగా చిన్న బెడ్రూమ్, 10 అడుగులకి 8 అడుగులు అనుకుందాం ఇది. తర్వాత ఇది కూడా అంతే, థర్డ్ బెడ్రూమ్ కూడా 10 అడుగులు పొడుగు, 8 అడుగులు 6 ఇంచులు వెడల్పు. చూడండి, ఇప్పుడు ఈ బెడ్రూమ్కి వచ్చేసి ఇది అటాచ్ బాత్రూమ్, 4 అడుగులు వెడల్పు, 4 అడుగులు 2 ఇంచులు పొడుగు. సేమ్ ఈ బెడ్రూమ్కి కూడా అటాచ్ బాత్రూమ్, 4 అడుగులు వెడల్పు, 4 అడుగులు పొడుగు. చాలండి, చాలా పెద్దగా ఏం అవసరం, స్థలం ఉంటే చూసుకోవచ్చు. లేకపోతే ఇంకొక సిస్టమ్ కూడా ఉంది, మేము అలాగే చేస్తాం. పార్టీ రిక్వైర్మెంట్ ప్రకారం ఏం చేస్తామంటే రెండు పక్కల డోర్ పెట్టేస్తాము, 2 in 1. ఇక్కడ నుంచి వీళ్ళు యూజ్ చేయాలంటే ఈ డోర్ని క్లోజ్ చేస్తారు, వీళ్ళు యూజ్ చేయాలంటే ఈ డోర్ని క్లోజ్ చేస్తారు. అలా చాలా ఇళ్ళల్లో మేము చేస్తాం. అప్పుడు ఈ సైజు పెద్దగా వస్తుంది. అలా వద్దు, సపరేట్ సపరేట్ కావాలనుకున్నా కూడా 4 అడుగుల్లో ఏం చిన్నదేం కాదు, స్క్వేర్లో సరిపోతుంది. బాత్రూమ్ అంతకంటే పెద్దదేం అవసరం లేదు అని నేను అనుకుంటున్నాను, సరేనా? తర్వాత ఈ బెడ్రూమ్కి ఒక బాత్రూమ్, ఇక్కడ డ్రెస్సింగ్ ఏరియా అండ్ బాత్రూమ్ రెండు ప్రొవైడ్ చేశాను. ఇది మెజర్మెంట్ వచ్చేసి 3 అడుగులు 3 అడుగులు 6 ఇంచులు వెడల్పు, 7 అడుగులు పొడుగు. తర్వాత ఇది కిచెన్ అండి. కిచెన్ సైజ్ వచ్చేసి 6 అడుగులు వెడల్పు, 8 అడుగులు 6 ఇంచులు పొడుగు. కిచెన్ ఇంత చాలండి, సరేనా? తర్వాత దీంట్లో మీరు చూడండి, నేను ఒకటి గమనించాను, కార్ పార్కింగ్ లేదు అని. తర్వాత మీరేమన్నా గమనించి ఉంటే చెప్పండి. దీంట్లో నేను ఇంకొకటి చెప్తున్నాను, దీంట్లో నేను పూజ రూమ్ ప్లాన్ చేయలేదు, సరేనా? నెక్స్ట్ వీడియోలో మీకు కావాలనుకుంటే 35 by 30 3 BHK with puja room and car parking plan కావాలనుకుంటే మీరు నాకు కామెంట్ చేయండి. అలాగే మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు విండోస్ చూద్దాం, సరేనా?
ఇలా గేటు అవుట్ సైడ్కే ఓపెన్ చేయాలని ఏం లేదండి. ఈరోజు రేపు అందరూ స్లైడింగ్ కూడా పెట్టుకుంటున్నారు. స్లైడ్ అట్లా మూవ్ చేస్తే సరిపోతుంది. డోర్ ఓపెన్ చేస్తే రోడ్డుకు వస్తుంది, అలాంటిది ఏం లేదు. స్లైడింగ్ చేసేస్తే సరిపోతుంది. మనకి ఇప్పుడు ఇంత స్థలం ఉంది, ఇక్కడ 10 అడుగులు గేట్ అన్నా కూడా ఇక్కడ స్థలం ఉంది, స్లైడ్ చేసేస్తే అయిపోతుంది. తర్వాత ఇంకొకటి, ఎనీ టైం స్లైడ్ చేయని అవ్వదు అన్నప్పుడు ఇక్కడ నుంచి ఒకటి చిన్నది 3.5 ఫీట్ వికెట్ గేటు, మిగిలింది మొత్తం స్లైడింగ్. అలాంటప్పుడు ఈ డోర్ ఇలా, ఈ గేట్ ఇలా క్లోజ్ చేసి స్లైడింగ్ ఇలా చేసుకోవచ్చు. లేకపోతే మనం వెహికల్ తీయకుండా మనం ఒక్కరమే పోతున్నామంటే ఈ గేట్ ఇక్కడ దాకా ఇలాగే ఉంటుంది, ఈ వికెట్ గేట్ మొత్తం ఓపెన్ చేసుకొని వెళ్ళిపోవచ్చు. సరేనా? ఇప్పుడు విండోస్ చూద్దాం. విండోస్ వచ్చేసి నేను హాల్కి 3 విండోలు ఇచ్చానండి. తూర్పులో ఒకటి, ఉత్తరంలో 2. సరేనా? ఇది కాంపౌండ్ లాగే ఉంటుందండి. స్టేర్ కేస్ ఇది ఒక కాంపౌండ్ లాగే, మనమేమో పైన రూఫ్ లాగా, రూఫ్ దాకా టచ్ ఏం చేయము. ఇది ఈ గేట్ మనది ఎంత హైట్ వస్తుందో మినిమం ఒక 5 ఫీట్ అనుకుందాం, అంతే వస్తుంది కాంపౌండ్. సరేనా? అప్పుడు ఈ వెంటిలేషన్ మనకి లోపలికి వస్తుంది. తూర్పు సైడ్ ఒక విండో. ఇవన్నీ 3 విండోలు కూడా 4.5 అడుగు హైటు, 5 అడుగులు వెడల్పు నేను ప్లాన్ చేశాను. తర్వాత నేను ప్లాన్ చేసే అన్ని మెజర్మెంట్స్ వచ్చేసి 6 ఇంచెస్ వాల్ అండి, 6 ఇంచుల గోడ. మీకు 9 ఇంచుల గోడ కావాలన్నా కూడా నేను ప్లాన్ చేసి మెజర్మెంట్తో కలిపి ఇవ్వగలను. తర్వాత ఇది మాస్టర్ బెడ్రూమ్కి 2 విండోస్. నేను ప్రతి ఒక్క వీడియో చెప్తూనే ఉంటాను, నేను విండోస్ అన్ని సైడ్కి బెడ్రూమ్కి ఎందుకు ఇస్తాను అంటే వార్డ్రూబ్స్ పర్ఫెక్ట్గా ఈ కార్నర్లో వార్డ్రూబ్స్ చేసుకోవడానికి బాగుంటుంది అని ఇస్తాను. కానీ క్రాస్ వెంటిలేషన్ ఉంటే చాలా మంచిదండి. తర్వాత ఈ బెడ్రూమ్ కూడా 2 విండోస్ ఇచ్చాను, ఒకటి వెస్ట్ సైడ్లో, తర్వాత ఒకటి నార్త్ సైడ్లో. ఇక్కడ ఓపెన్ స్పేసే. సరేనా? తర్వాత చూడండి, ఇది బాత్రూమ్, ఇది మాస్టర్ బెడ్రూమ్కి ఇది బాత్రూమ్. సరేనా? దీనికి ఒక విండో. తర్వాత మీరు అడగొచ్చు దీనికి విండో లేదు కదా అని. నేను చెప్తున్నాను, ఈ విండో ఉంది కదా, ఈ విండో ఇది 7 ఫీట్ లేదా 8 ఫీట్ మాత్రమే గోడ కట్టుకోండి. లేదా 7 ఫీట్కి లాఫ్ట్ లాగా క్లోజ్, ఇది దీనికి లాఫ్ట్ లాగా క్లోజ్ చేస్తే లింటల్ కింద దీనికి విండో, లింటల్ పైన దీనికి విండో, వెంటిలేషన్ వస్తుంది. ఇది మీకు అర్థమయ్యేలాగా చెప్పాలంటే 7 అడుగులకి దీనిపైన అట్టా వేసుకోండి, సజ్జ. 7 అడుగుల కింద దీనికి విండో ఉంటుంది. తర్వాత 7 అడుగుల పైన ఈ అట్టా పై నుంచి వెలుతురు దీనికి వస్తుంది. ఇలా చాలా బిల్డింగ్లో చేసాం మేము. కానీ వెలుతురు ఎక్కడి నుంచి ఎక్కడ ఒకరి నుంచి ప్లాన్ చేయాలి అంతే, వస్తుంది, ఇబ్బంది ఏం లేదు. అలాంటి బిల్డింగ్లు కొన్ని వందల బిల్డింగ్లు చేసాం, చూసాం కూడా, సరేనా. తర్వాత ఈ బెడ్రూమ్కి ఒక విండో, ఒక విండో ఉండే దగ్గర మాత్రం కొద్దిగా సైజు పెద్దగా పెట్టుకుంటేనే మంచిది. 5 అడుగులు వెడల్పు, 4.5 అడుగు హైట్. తర్వాత కిచెన్కి 2 విండోస్, సరేనా. కిచెన్కి 2 విండోస్ సైజు వచ్చేసి 3 అడుగులు వెడల్పు, 3 అడుగులు హైట్, రెండు కూడా సేమ్. 3 అడుగులు ఉంటే చాలండి. కిచెన్కి హైట్ ఎప్పుడు కూడా 3 అడుగులు విండో. ఎందుకంటే దానికి కూడా ఒక రీజన్ ఉంది. మనకి కిచెన్ స్టవ్ స్లాబ్ వచ్చేసి 2.5 అడుగు హైట్ వస్తుంది ఒకటి. తర్వాత మనకు లింటల్ సైజు వచ్చేసి సన్సైడ్ లెవెల్ వచ్చేసి 7 అడుగులు. 7 అడుగులో నుంచి 2.5 అడుగు వెళ్ళిపోయింది ఆల్రెడీ. తర్వాత మనకు కిచెన్ స్టవ్ తర్వాత ఏమన్నా వాష్ బేసిన్ అలా కడుక్కోవాలి అలా అంటే ఒక అడుగు మనకి గోడ ఉండాలి. తర్వాత అప్పటికి ఎంత అయిపోయింది, 4 అడుగులు అయిపోయింది ఆల్రెడీ. 2.5 అడుగు 3 అడుగుల దాకా కిచెన్ ప్లాట్ఫామ్, ఒక అడుగు మనకి ఆల్రౌండ్ స్కర్టింగ్ లాగా టైల్స్, 4 అడుగులు అయిపోయింది. దానిపైన విండో ఉంటే చాలు. మనం 4 అడుగులు హైట్ పెట్టుకున్న యూజ్ కాదు అది, సరేనా. అదొకటి, అది రీజన్. తర్వాత హాల్ మెజర్మెంట్ ఇదండి. ఈ ప్లాన్ గురించి పూర్తి డీటెయిల్స్. నెక్స్ట్ టైం నేను ఇదే ప్లాన్, అంటే ప్లాన్ ఇలా ఇదే అంటే ఇదే కాదు, 3 BHK ప్లాన్లో విత్ పూజ రూమ్, కార్ పార్కింగ్తో కూడా ప్లాన్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే నెక్స్ట్ వీడియోలో 4 BHK కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇలాంటి వీడియోస్ కోసం మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోవటం లేదు. నేను మిమ్మల్ని అడిగేది ఓన్లీ సబ్స్క్రైబ్ మాత్రమేనండి, మీ దగ్గర నుంచి డబ్బులు కాదు, సరేనా. ఈ ప్లాన్స్ మీకు నచ్చినట్లయితే మీరు మీ ఫ్రెండ్స్కి అలాగే షేర్ చేయండి. ధన్యవాదములు.